పెండింగ్ బకాయిలు చెల్లించేంత వరకు విధులకు హాజరయ్యేది లేదని pileru panchayat కార్మికులు డిమాండ్. అన్నమయ్య జిల్లా పీలేరు మండలం పీలేరు మేజర్ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు గత 3 నెలలుగా దాదాపు కోటి రూపాయలకు పైగా పెండింగ్ బకాయిలు రావాలని, వెంటనే చెల్లించాలని, లేని పక్షంలో విధులకు హాజరయ్యేది లేదని డిమాండ్ చేస్తూ పంచాయతీ కార్యాలయం ముందు బుధవారం మధ్యాహ్నం 1 గంటకు కార్మికులు నిరసన ధర్నా చేపట్టారు. అదేవిధంగా ఈఎస్ఐ, పీఎఫ్ డబ్బులు సంవత్సర కాలంగా వసూలు చేసి చెల్లించకుండా పెట్టుకున్నారని, అవి ఎవరి దగ్గర ఉన్నాయో చెప్పాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా మంగళవారం సాయంత్రం జరిగిన విలేకరుల సమావేశంలో 20 మంది కార్మికులను తొలగించామని అధికారులు తెలపడం జరిగిందని, అయితే ఆ కార్మికుల పేర్లను బహిర్గతపరచాలని వారు డిమాండ్ చేశారు. తమ సమస్యలను పరిష్కరించేంత వరకు బకాయిలు విధులకు హాజరయ్యేది లేదని, వీటిపై సరైన తీర్మానం జరిపితేనే విధులకు హాజరవుతామన్నారు.
మా పీలేరు గ్రామ పంచాయతీలో సుమారు 122 మంది పనిచేస్తున్నాం. మాకందరికీ కూడా 3 నెలల బకాయి వేతనాలు వేయాలి. 95 మంది కార్మికులకు పిఎఫ్ డబ్బులు 12 నెలలుగా పిఎఫ్ డబ్బులు మా కార్మికుల దగ్గర జమ చేసుకొని అక్కడ జమ చేయకుండా ఆ డబ్బులు ఎవరి దగ్గర ఉంది, ఎందుకు జమ చేయలేదు అది తేల్చాలి. అదే మాదిరి ఈఎస్ఐ 144 రూపాయలు మా కార్మికుల దగ్గర పడుతున్నారు. అది 5 ఏళ్ళుగా పడుతున్నారు కానీ ఎక్కడా మాకు జమ కాలేదు, ఎక్కడా మాకు ఈఎస్ఐ కార్డు లేదు. ఇవన్నీ తీర్మానం చేసిన తర్వాతనే గ్రామ పంచాయతీ కార్మికులు మేము విధులకు హాజరవుతాం. దాంతోపాటు ఇప్పుడు తొలగించామని ఈరోజు పేపర్లు ఇచ్చారు, 20 మందిని తొలగించామని. ఎవరిని తొలగించారు, ఎందుకు తొలగించారు? మేము గత 20-30 సంవత్సరాలుగా గ్రామ పంచాయతీలో 200 కాంచి ఇప్పుడు వరకు పనిచేస్తున్నా. ఇలాంటి కార్మికులు తొలగించకూడదు, చట్టం ఉంది. ఇది మీరు పక్కన పెట్టి ఇప్పటికైనా సర్పంచ్ గారు కొత్త కార్మికులు ఎవరైతే మీరు పెట్టుకున్నారో బోర్డు తీర్మానం చేసి వాళ్ళు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి ఈ 3 విషయాలు చేయకపోతే విధులు ఈ రోజు నుంచి ఎవరు మేము ఉన్న కార్మికులు ఎవరు విధులకు హాజరు కామని మీ ద్వారా తెలియజేస్తున్నాం.